అనకాపల్లి జిల్లా అనకాపల్లి చిన్న నాలుగు రోడ్లు జంక్షన్ కూడలి నుంచి గాంధీ బొమ్మ జంక్షన్ వరకు అసంపూర్తిగా ఉన్న రహదారిని నిర్మించాలని, టీడీఆర్లు పరిహారాలను అందజేయాలని విజ్ఞప్తి చేస్తూ స్థానికులు మల్లా వెంకట్రావు, ఎల్లంకి సత్యబాబు, పెనుమత్స సాయిరాజు, వంశీవర్మ తదితరులు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణకు వినతి పత్రం అందజేశారు. దీంతో సమస్యను మేయర్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే వీరికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా స్థానికులు శ్రీ వెంకటేశ్వర థియేటర్ వద్ద సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అనకాపల్లి పట్టణ వైసీపీ పార్టీ
అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు గారి.
అభిప్రాయాన్ని సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా మందపాటి జానకిరాజు తమకు కూడా ఇంకా టీడీఆర్ అందలేదని, తమ షాపులు వ్యాపారం కూడా జరగటం లేదని తెలిపారు. అయితే ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాటిస్తే చేసి చూపిస్తారని, ఆయన మాట మీద నిలబడే వ్యక్తి అని, ఆయన మాట మీద పూర్తి నమ్మకం ఉందని తెలిపారు. అలాగే ప్రభుత్వానికి వ్యాపారస్తులు ఎప్పుడూ అనుకూలంగా ఉండాలని, అలా ఉంటే వ్యాపార అభివృద్ధి పొందుతారని, కండిషన్లు పెట్టి పనులు చేయమంటే ఏ నాయకులు ప్రజా అధికారులు చేయరని తెలిపారు. అందరూ సహకరిస్తే పనులు అనేవి సజావుగా జరుగుతాయని, దీనికి అందరూ మద్దతు కావాలని అన్నారు.
స్థానిక వెంకటేశ్వర థియేటర్ రైల్వే స్టేషన్ రోడ్లో ఏదైతే ఉందో రోడ్డు ఎక్స్పాన్షన్ అస్తవ్యస్తంగా మధ్యలో అయిపోవడం, అంటే రోడ్డు ఎక్స్పాన్షన్కి దాదాపు రెండు సంవత్సరాల క్రితం మనం దీనికి నాంది పలికింది. ఏదైనా సరే ఇక్కడ కొంతమంది టీడీఆర్లు రావడం, కొంతమందికి రాకపోవడంతో సహజంగా ఎవరైతే ఆస్తి కోల్పోయిన వాళ్ళు ఉంటారో ఆ కోల్పోయిన వాళ్ళకి మా ఆస్తి తాలూకా హక్కుపత్రం కోల్పోయిన హక్కుపత్రం రాలేదు కాబట్టి ఆ పత్రం ఇచ్చే కయ్యండి. ఎందుకంటే ప్రభుత్వాలు ఇక్కడ ఇవ్వకపోతే ఆల్రెడీ కొంత స్థలాన్ని వాళ్ళు నష్టపోయి ఉన్నారు కాబట్టి అది రాదని భయం వాళ్ళు ఉండడం సహజం. దానిలో మూలంగానే ఈ రోడ్డు పనులు ఆగడం జరిగింది. వాస్తవంగా ఈ రోడ్డు ఎక్స్పాన్షన్ పనులు గతంలో పీలా గౌతమ్ సత్యనారాయణ గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మొట్టమొదటి సమావేశం నుదురుపాటి వరహాలు చిన్నవీధి కళ్యాణ మండపం పెట్టడం జరిగింది. ఆ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఆ రోజు కూడా ఆయన అందరినీ కలుపుకునే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రామ్జీ గారిని, నన్ను, ఈ మన మాజీ ఎమ్మెల్సీ ముద్దన ఆజాద్ గారిని కలిపి ఇక్కడున్న కోటిని రాంబాబు గారిని, కా కోరుకొండ కాశీ గారిని, అక్కడ అదేవిధంగా కనీసం లక్ష్మణరావు గారు అందరినీ పిలిచి ఒక కమిటీ వేసి ఆయన ముందుకెళ్ళడం జరిగింది. అయితే చింతావరి వీధి రోడ్డు ఎక్స్పాన్షన్ ఆ ఏమంలో జరిగింది. రామకృష్ణ థియేటర్ సెంటర్కి వచ్చేసరికి ఈ రో ఈ రోడ్డు ఎక్స్ రైల్వే స్టేషన్ రోడ్డుకి వచ్చేసరికి ఎన్నికల ప్రక్రియ రావడం, ఆ ప్రక్రియ అయిపోయింది. ఆ తర్వాత శాసనసభ్యుడిగా అమర్నాథ్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రక్రియ ఆయన ఈ తాలూకా ప్రక్రియ కొనసాగించిన ఆయన పూనుకోవడం, దానికి సంబంధించిన నిధులు, రోడ్లు డ్రైన్లు వేయడానికి నిధులు, కాంట్రాక్టర్ కూడా గత ప్రభుత్వ హయాంలో గుడివాడ అమర్నాథ్ గారి హయాంలో మంజూరైన విషయం కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు కూడా ఇక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో వివిధ పార్టీ నాయకులు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే రామకృష్ణ గారి అనకాపల్లి కానీ ఎవరి పార్టీని వాళ్ళు అభిమానించుకున్నా ఎన్నికలు అయిపోయాక అందరూ కలిసి ఉండే వాతావరణ ప్రాంతం. ఇక్కడ ఉన్న పెద్దలు, ఇక్కడ కూటమిలో ఉన్న ఈ పెద్దలు కూడా ఆ రోజు సహకరించారు.
ఆ,
బెల్లా గోవింద్ గారు సత్యనారాయణ టైంలో ఏ రకంగా సహకరించారో అమర్నాథ్ గారి ప్రక్రియ ప్రారంభించి అదే రకంగా సహకరించారు.
నాలుగు యాభై, నాలుగు యాభై
సరే, ఆ తర్వాత డ్రైన్స్కి మనం కంప్లీట్ చేసుకున్నాం.
ఎలా? ఆ, నాలుగు పాతిక పది.
రోడ్లు వేసే ప్రక్రియ వచ్చేసరికి ఎన్నికల ప్రక్రియ మూడు నెలల్లో ఉన్నది. మీరు రోడ్డు వేసేస్తే రేపు ఏ ప్రభుత్వం వస్తుందో మనకు తెలియదు కాబట్టి ఎవరు బాధ్యత వహిస్తారని ఇక్కడ ప్రజలు, ఇక్కడ నాయకులు వాళ్ళకున్న అభ్యంతరం మేరకు రోడ్డు డ్రైన్ నిలిపోవడం జరిగిపోయింది. కొత్తగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం అన్నాక వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ప్రభుత్వం అంటే అందరిది అది. ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వాలకి అభివృద్ధి అన్నది రాజకీయాల్లో గెలుపోవటంలు ఉంటాయి. అదేవిధంగా ఇవాళ శాసనసభ్యులు గుడి మన పెద్దలు కొణతాల రామకృష్ణ గారు ప్రజలు ఇవాళ అవకాశం, మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఇవాళ ఇచ్చినప్పుడు తమ్ముడు మన మల్ల వెంకటరావు గారు కానీ, ఉన్న ఎల్లంకి సత్యబాబు గారు కానీ, కోడి సత్యనారాయణ గారు, సాయిరాజు గారు అందరూ గౌరవ శాసనసభ్యులు కలడం మేము కలిసిన తర్వాత అని చెప్పడం జరిగింది. మీరు నా మీద నమ్మకం ఉండి మీరందరూ కూడా రోడ్డుకి మీరు వద్దనుకుంటున్నారు, వద్దనుకున్నప్పుడు నేనేం చేయగలను ఆయన శుతిమద్దగా ఆయన మందలించడం జరిగింది. ఎందుకంటే ఒక శాసనసభ్యుడు నాలుగు సంవత్సరాలు అయినప్పుడు ఉదాహరణకి మెయిన్ రోడ్ ఎక్స్పాన్షన్ రామకృష్ణ గారి హయాంలో జరిగింది. జరిగినప్పుడు అక్కడ ఇద్దరు ఇద్దరు వర్త దగ్గర ముగ్గురు వర్తకులు రోడ్డుకి అడ్డంగా నిలబడితే ఏ రోజు కూడా ఆయన చట్టపరంగా వెళ్ళారు తప్ప అలా అధికారం ఉన్నదని ఏ రోజు కూడా ఆయన దాన్ని అధికారం ఉంది కాబట్టి ఆ రోజు తలచుకుంటే ఆ రెండు మూడు బిల్డింగ్లు మెయిన్ రోడ్డు ఆయన తొలగించిన ప్రక్రియ కాదు. కానీ ఆయన పార్టీ వేరైనా సరే కొంత ఉన్నత విలువలతో రాజకీయాలు చేసే మనిషి కాబట్టి ఆ రోజున ఆయన ఏ రోజు కూడా మూడు బిల్డింగ్లు వదిలేసి ఆయన రోడ్డు డ్రైన్ వేశారు.
ఎలా? ఆ, ఇచ్చే నువ్వు దగ్గర ఇచ్చేది ఇలా మీటింగ్లో ఉన్నాను,
ఇవాళ ఆ రోడ్డు ఎంజాయ్మెంట్ ప్రభుత్వాలు ఏదైనా సరే మన అందరూ అనకా ప్రజలందరూ చేస్తున్నారు.
మీటింగ్లో ఉన్నాను.
అలాగే ఈ రోజు కూడా ఆ రోజు నేను ఆ రోజు ఆ గత ప్రభుత్వంలో మేము అక్కడ పార్టీ అధ్యక్షున్నాం కాబట్టి ఆ రోజున నేను మాట చెప్పాను.
గడిగడి ఇచ్చేకు. ఉండే అన్నా లేదన్నా ఒక పావుగంట, ఒక పావుగంట.
ఆ రోజున కూడా రోడ్డు డ్రైన్ వేయడానికి నేను అంగీకారం చెప్పాను. ఈ రోజు కూడా రోడ్డు డ్రైన్ వేయడానికి నాకు కూడా టీడీఆర్ రాలేదు. చాలామందికి అపోహ ఎలా ఉంటుందంటే జానకిరామరాజు గారికి టీడీఆర్లు వచ్చాయి కాబట్టి చెప్తాను, నాకు కూడా టీడీఆర్ రాలేదు.
అవును, మీటింగ్లో ఉన్నాను బియర్లో
ఇప్పుడు గవర్నమెంట్కి ఇంకా నాలుగు సంవత్సరాల అవకాశం ఉంది.
కుండమై నేను.
అలాగే ఇవాళ నేను రాజకీయంగా మాట్లాడలేదు, వ్యక్తిగతంగా రామకృష్ణ గారు మాట ఇస్తే మాట మీద నిలబడే మనిషి. ఆయన మాట మీద శాసనసభ్యుడిగా రేపు ప్రభుత్వాన్ని సహకరిస్తే నేను రాజకీయ నాయకుడిగా మీకు పదే పదే చెప్తున్నాను, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ వ్యాపారస్తులు. ప్రభుత్వంతో మనం మంచిగా వెళ్తే మనం వ్యాపారాలు చేసుకోవడానికైనా అభివృద్ధి చేసుకోగలం తప్ప కండిషన్ పెట్టి చేయమంటే ఏ తాలూకా శాసనసభ్యుడి కానీ ప్రజా అధికారులు చేయరు. ఇవాళ ఈ రోడ్ ఎక్స్పాన్షన్స్కి ఏ రకంగా జరిగిందో గౌరవ శాసనసభ్యుల మీద మనందరం నమ్మకం ఉంచి ఈ ప్రక్రియకి మనం స్వాగతిద్దాం. ఎందుకంటే ముందు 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 ఈ రోజున ఈ రోజున ఈ రోడ్ ఎక్స్పాన్స్ ప్రక్రియ ఒక్కరోజు రోడ్డు అయిపోద్దు. రోడ్డు చదును చేసుకోవాలి, మట్టి ల్యాండింగ్ అయ్యాలి, ఇవన్నీ చేసుకునేసరికి దాదాపు నెల రోజులు పడుతుంది. పడేసరికి చెప్పారు ఇరవై రోజులు ఇస్తారని. మీకేమైనా అభ్యంతరాలు ఉంటే చివరి దశలో మీరు వచ్చి అడిగితే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఏది లేకుండా కొన్ని ఊర్లోని ఇబ్బంది జరిగి ఉండొచ్చు, కొన్ని ఊర్లో అక్కడ టీడీఆర్ రాకపోయి ఉండొచ్చు. కానీ ఇక్కడున్న శాసనసభ్యులు గతంలో మంత్రిగా చేశారు, ఈయనకి అన్ని రకాలుగా అందరితో సత్సంబంధాలు ఉన్నాయి, ఎవరిని బాధ పెట్టే మనిషి కాబట్టి ఈయన మాట విలువ ఉంటుంది. తప్పక కూడా రోడ్ ఎక్స్పాన్షన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఇప్పుడు చెప్తున్నాం. అంటే స్థానిక నా తాలూకా కోల్పోయి ఉన్నాం, ఇక్కడ నా తాలూకా భవనాలు కూడా పోయాయి, మావి కూడా ఖాళీగానే ఉన్నాయి. కానీ ఇవాళ రాజకీయాలు వేరు, వ్యక్తిగత ప్రభుత్వం వచ్చి మారినప్పుడు కొత్త ప్రభుత్వానికి కూడా అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభు గతంలో పీలా గోవింద సత్యనారాయణ గారిలో టైంలో మేము సహకరించాం. గత అమర్నాథ్ గారి టైంలో ఎక్కడున్న కూటమి నాయకులను సహకరించారు. ఇవాళ మళ్ళీ కూటమి ప్రభుత్వం ప్రజలు అవకాశం ఇచ్చారు. గౌరవ శాసనసభ్యులు మాజీ రామకృష్ణ గారి మీద నాకు పూర్తి నమ్మకం, గౌరవం ఉంది. ఆయన మాట అంటే అభివృద్ధి చేసి చూపిస్తారు కాబట్టి ఆ నిర్ణయానికి నా వ్యక్తిగత అభిప్రాయం అందరూ జానకిరామని చెప్పారు కాబట్టి మీరు మీరు చేయాలని లేదు. నేను అందరూ మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇరవై మంది దగ్గర దాదాపు మిగిలారు. ఏదో రోజున ఆయన ఇప్పుడు సాయిరాజ్ చెప్పినట్టుగా జోనల్ కమిషనర్ లెవెల్ అనకాపల్లి అయ్యేది కాదు. ఇది జోనల్ కమిషనర్ స్థాయి ఏంటన్నది స్థానికంగా మా భార్యలు కార్పొరేటర్గా ఉన్నారు మాకు తెలుసు. ఇది కమిషనర్ స్థాయిలో, కలెక్టర్ గారి స్థాయిలో అవ్వాలి. అవన్నీ కూడా ప్రత్యేక రామకృష్ణ గారు చేయగలరు. అందువల్ల మీ అందరూ కూడా నేను వ్యక్తిగతంగా నేను అందరూ అభ్యర్థించేది అంటే ఇప్పటికే సెంటర్ రెండు సంవత్సరాలు అయిపోయింది, పూర్తిగా కూడా దీన్ని ఉనికి కోల్పోయింది. ఈ రోజైనా సరే మనం కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత ప్రయోజనాల కంటే సంఘ ప్రయోజనాలకు మనం నిలబడాల్సిన పరిస్థితి ఉంటుంది. నెల రోజుల సమయం ఎలాగా ఈ రోడ్డు తాలూకా లెవెలింగ్ చేసుకోవడం ఇవన్నీ వేసుకునేసరికి మనకు ఆ టైం వస్తుంది. నెల రోజుల టైంలో ఎప్పుడైతే ఒక ప్రజాప్రతినిధికి విలువ ఇచ్చి మనం మనం ఆయన మాట ప్రకారం రోడ్డు వేయడానికి అవకాశం ఇస్తే ఆయన కూడా ఇది ప్రెస్టేజ్. నన్ను గౌరవించి నా మాట మీద విశ్వాసంతో ఇంతమంది రోడ్డు ఎక్స్పాన్షన్స్ అనుకూలించారు కాబట్టి ఆయన ఆ ప్రక్రియ చేయడానికి అవసరమైతే రాష్ట్రంలో చేయిస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే మళ్ళీ మన సెంటర్కి పూర్వవైపు రావాలంటే రాజకీయాలకు అతీతంగా చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి. ఇరవై మందికి సహజం. ఎందుకంటే ఆ రోజున వేలగోని సత్యనారాయణ టైంలో మాస్టర్ ప్లాన్స్లో ఇది ఇంక్లూడింగ్ రోడ్ అండ్ రైన్ అరవై అరవై అడుగులు వచ్చింది. అరవై అడుగులు వస్తే యాభై అడుగులు కొప్పించాం. ఆ యాభై అడుగులు కొప్పించిన మీదక ప్రజలందరూ సంతకాలు పెట్టారు. ఇదే అప్పుడు ఇదే థియేటర్లో అందరూ కూర్చొని ఆ రోజున వాళ్ళ సందర్భం మీటింగ్ పెట్టుకొని సహకరించారు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వంతో మనం రాజకీయ పరంగా పోరాటాలు, రాజకీయ పరంగా సిద్ధాంతం వేరేగా ఉన్నా వ్యాపార పరంగా ఒక అభివృద్ధి కార్యక్రమం అయినప్పుడు ప్రభుత్వాన్ని సహకరించి ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం వెళ్తాం తప్ప కండిషన్ పెట్టి ఫలానా రోజునే మీరు చేయండి అంటే ఏ ప్రభుత్వాలు కానీ ప్రజాప్రతినిధిగా చేయరు. మీ అందరూ కూడా దయచేసి ఇప్పుడు ఈ దీని గురించి ఎవరైతే ఇనిషియేట్ తీసుకున్నారో వాళ్ళకి మనం మద్దతుగా నిలుద్దాం. ఈ రోడ్డు, ఈ డ్రైన్ ప్రక్రియకి పెద్ద మనసుతో ఇక్కడ పెద్దలు కూడా, ఎందుకంటే ఇవాళ నాకు తెలిసి ఒక ఐదుగురో పది మంది మిగతా వాళ్ళకి ఒక ఇటు ఇటు అయినా ఇబ్బంది అనే పరిస్థితి ఇందులో ఉండకపోవచ్చు. అంతేకాని మనం ఇచ్చే వరకు ఏదంటే మొత్తం ఈ థియేటర్ సెంటర్ ఇప్పటికే వెంకట్రావు గారు, సాయిరాజు, మన రాఘవ్ గారు, సత్యబాబు గారు చెప్పినట్టుగా ఉనికి కోల్పోయే ప్రభుత్వం ఉంది. అలాగే సత్యబాబు అని అన్నారు, గత ప్రభు గతంలోని ఎల్లంకి సత్యబాబు గారి తాలూకా అది యాభై అడుగులు కొట్టవలసిన అరవై కొట్టారని ఆ రోజు మా మేమైతే, ఎందుకంటే అక్కడ నేను ఈ ప్రాంతంలో ఆ రోజుకి అధికార పార్టీ పట్టణ పార్టీ అధ్యక్షుడే కానీ ఈ తిరిగినప్పుడు కానీ ఏ ఒక్కరి మీద కక్ష సాధింపు కానీ లేదా ఫలానా పార్టీ వాళ్ళని కొట్టేమని ఏ రోజు ఇన్స్ట్రక్షన్ మాకు ఇవ్వలేదు. సత్యబాబు అని కూడా ఏ రోజు మాకు చెప్పలేదు ఇవాళ ఇక్కడ అన్యాయం జరిగింది చెప్పుంటే అది ఆ రోజునే అయ్యేది. ఇప్పుడైనా సరే మీరు చెప్పండి, ఇక్కడ ఒక అన్నదమ్ముడిగా మీకు అన్యాయం జరిగి ఉంటే మీతో పాటు మేము కూడా మీరు ఎక్కడ రమ్మంటే వస్తాం. ఎవరైనా తప్పు చేశారని చెప్తే తప్ప అధికారులు కానీ లేదా ఏదైనా రాజకీయ నాయకులు వ్యక్తిగతంగా మీ మీద చేస్తుంటే వాళ్ళు కూడా మీ ముందు నిలబడతామని తెలియజేసుకుంటూ ఇప్పటికైనా సరే ప్రభుత్వానికి అండగా నిలాలి. మనందరం కూడా ఈ రోడ్డు ప్రక్రియకి పూర్తిగా సహకరించాలనేది నా తాలూకా అభిప్రాయంగా మీ అందరికీ తెలియజేస్తాను.